నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఇసుక లభ్యత, నూతన ఇసుక పాలసీ, దెబ్బతిన్న రోడ్లు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష చేశారు. సచివాలయంలో ఆయా శాఖల మంత్రులు, అధికారులతో మంగళవారం సీఎం సమీక్షలు నిర్వహించారు. గత ప్రభుత్వ విధానాల వలన ప్రజలు అనేక సమస్యల్లో ఉన్నారని, వాటి పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి తెలిపారు. దీనికి అవసరమైన రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. సమస్యల తీవ్రత దృష్ట్యా తక్షణమే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దీర్ఘకాలికంగా ఎటువంటి ప్రణాళికలు అమలు చేయాలి అనే విషయంపై నిర్దిష్టమైన విధానాలతో అధికారులు పనిచేయాలని సీఎం అన్నారు. ఈ సమీక్షలో మంత్రులు కొల్లు రవీంద్ర, బీసీ జనార్దన్ రెడ్డి, కె అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్ తో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గన్నవరం విమానాశ్రయానికి మాజీ ముఖ్యమంత్రి జగన్ చేరుకున్నారు. ఆయనకి వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయం నుండి తాడేపల్లి నివాసానికి జగన్మోహన్ రెడ్డి బయలుదేరారు. ఘన స్వాగతం పలికిన మాజీ మంత్రి మేరుగ నాగార్జున, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీలు తలసిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, కైలే అనిల్ కుమార్, సింహాద్రి రమేష్ బాబు, దూలం నాగేశ్వరరావు, మేయర్ రాయన భాగ్యలక్ష్మి.
శాసనసభ్యుల కోటాలో శాసన మండలిలో ఏర్పడిన 2 ఖాళీల ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికల నామినేషన్ ప్రక్రియ శాసనసభ కమిటీ హాల్లో నేడు జరిగింది. జనసేన పార్టీ తరపున అభ్యర్థిగా పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ తరపున సి రామచంద్రేలను ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ప్రతిపాదిస్తూ నామినేషన్లు దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి ఎం విజయరాజు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి పివి సుబ్బారెడ్డి నామినేషన్లు స్వీకరించారు. జనసేన పార్టీ ప్రతినిధులు నాదెండ్ల మనోహర్, శ్రీ కందుల దుర్గేషు, శ్రీమతి లోకం మాధవి, మండలి బుద్ధప్రసాద్, తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు పయ్యావుల కేశవ్, ఎన్ఎండి ఫరూక్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఏలూరి సాంబశివరావు హాజరయ్యారు.
గత ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు సమస్యల పరిష్కారం కాక అనేక ఇబ్బందులు పడ్డ సామాన్య ప్రజలు ప్రజా ప్రభుత్వంలో భరోసా కోరుకుంటున్నారు. అలాంటి వారి కోసం విద్య, IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. ప్రజా దర్బారుకు వచ్చే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. మంత్రి నారా లోకేష్ ప్రతి ఒక్కరి వినతుల్ని స్వీకరిస్తూ వారికి భరోసా ఇస్తున్నారు. ఆయా సమస్యలపై సిబ్బందికి అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేస్తున్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి నెల సమీక్షించి ప్రాధాన్యతల వారీగా లక్ష్యాలు నిర్ణయిస్తామని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా గుంటూరు ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. నెల రోజుల్లోపు నియోజకవర్గంలో చేపట్టవలసిన పనుల్ని గుర్తించామని, సాగునీటి కాల్వాల్లో పూడికతీత పనులు చేయాలని నిర్ణయించామని తెలిపారు. కాల్వాల్లో గుర్రపు డెక్క పెద్ద ఎత్తున పేరుకుపోయి ఉందని తెలిపారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వం కాల్వల గురించి పట్టించుకోలేదని విమర్శించారు. పూడికతీత పనులకు గాను మొదటి కేబినెట్ లోనే సీఎం ఆమోదించారని తెలియజేశారు. పెద్ద కాంట్రాక్టులు వచ్చి పనులు చేయకుండా చేశామని, బిల్లులు తీసుకునేవారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందని తెలిపారు. ఛానల్కు పరచూరు వరకు పొడిగించాలంటే మొదటి నుంచి కాలువల వెడల్పు చేయవలసి ఉందని తెలిపారు. ఛానల్ పొడిగింపునకు ఇప్పటికే ప్రతిపాదనలు ఉన్నాయని, వాటి మేరకు బడ్జెట్లో నిధులు మంజూరుకి కృషి చేస్తామని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పేర్కొన్నారు.
పత్తిపాడు నియోజకవర్గంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెలకు మనం ఏం టార్గెట్లు పెట్టుకున్నాం, వాటిని ఎంతవరకు సాధించామన్నటువంటిది ప్రతి నియోజకవర్గంలో కూడా రివ్యూ చేయవలసిందిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 30 రోజులు కూడా గడవకుండానే కేవలం 15-20 రోజులు అయినప్పటికీ జూన్ మాసానికి మేము పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఏ పనులు చేయాలనుకున్నాం, ఎంతవరకు చేశామన్నది మా మీడియా మిత్రుల ద్వారా పత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు తెలియజేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా సమనీయంగా మనవి చేసుకోవడం, మీ ద్వారా మా పత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ఓటర్లందరికీ కూడా తెలియజేయడం ఏమిటంటే, పంట సరైనటువంటి రీతిగా రానటువంటి పరిస్థితి రైతులు మా దృష్టికి తీసుకొని వస్తే మొదటి ప్రాధాన్యతగా దాన్ని మొట్టమొదటి క్యాబినెట్లోనే మరి ఇక్కడ మనకు సంబంధించి మా అధికారులు ఇచ్చినటువంటి నివేదిక మేరకు ఈరోజు 1,73,00,000 రూపాయలు దానికి మంజూరు చేయించడం అనేటువంటి జరిగింది. సో వెంటనే షార్ట్ టెండర్ ద్వారా ఎక్కడికక్కడే పనులు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాం. అయితే ఇక్కడ మా దృష్టికి వచ్చింది, గతంలో ఇలాంటి వర్కులు చేసేటప్పుడు బయట నుంచి వచ్చినటువంటి పెద్ద కాంట్రాక్టర్లు, సో వాటికి మనం ఎన్నిసార్లు విజ్ఞప్తులు ఇచ్చినా వైసీపీ ప్రభుత్వం వాటి జోలికి వెళ్ళలేదు.
కాబట్టి అలాంటి దుస్థితి నుంచి కొంతలో కొంత కాపాడాలనేటువంటి ఉద్దేశంతో యాక్చువల్గా మనకు ఏఎంసీ నిధుల నుంచి మరి ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా కూడా మా అధికారులు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసి వాటికి టెండర్లు పిలిచి కొన్ని చోట్లయితే వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చారు. కానీ చేసినటువంటి పనులకు కనీసం బిల్లులు ఇవ్వలేనటువంటి దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల ఆ పనులు ఆపేసి కాంట్రాక్టులు వెళ్ళిపోయారు. రైతాంగంతో కూడుకున్నటువంటి పత్తిపాడు నియోజకవర్గం రైతులు చిరకాలంగా కోరుతున్నటువంటిది గుంటూరు ఛానల్ పొడిగింపు. మరి ఆ గుంటూరు ఛానల్ పొడిగింపుకు కూడా మనీ ఏదైతే ల్యాండ్ అక్విజిషన్కి కలెక్టర్స్ డిఎన్ నోటీస్ ఇచ్చారు. ఇక డీడీ ఇవ్వాలంటే ఖచ్చితంగా డబ్బులు డిపాజిట్ చేయాలి కాబట్టి బడ్జెట్లో ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఒక 110 కోట్లు దాన్ని బడ్జెట్లో పెట్టమని సీఎం గారిని ప్రత్యక్షంగా కలిసి అడిగాం. తప్పకుండా మా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి లోటుపాట్లు చూసుకొని గుంటూరు ఛానల్ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని చేస్తామని చెప్పారు. రెండో అంశం, గుంటూరు ఛానల్ పొడిగించాలంటే ఫస్ట్ 0 నుంచి 47 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కాలం ఉందో అది 600 క్యూసిక్స్ మాత్రమే దానికి డిశ్చార్జ్ వాల్యూ ఉంది. మరి దీన్ని పర్చూరు వరకు పొడిగించాలి. 47 కిలోమీటర్లు ఉన్నటువంటి గుంటూరు ఛానల్ని 74 కిలోమీటర్లకు పొడిగించాలంటే ఇంకా 30 కిలోమీటర్లు మనం పొడిగించాలంటే ఈ డిశ్చార్జ్ని పెంచాలి. కాబట్టి 750 క్యూసిక్స్ డిశ్చార్జ్ పెంచాలంటే 0 నుంచి 47 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి కాలువను వెడల్పు చేయడం, కాస్త లోతు చేయడం, దాన్ని స్ట్రెంథనింగ్ చేయడం అవసరం. కాబట్టి ఆ మోడర్నైజేషన్ కూడా కావాల్సిన
గుంటూరు నగరంలో సేవ మా లక్ష్యం సర్వేజన సేవా ఫౌండేషన్ ద్వారా ఫౌండేషన్ సాలిముట్టి మార్కు మరియు ట్రస్ట్ సభ్యులు సాలిముట్టి పవన్ బాబు, ప్రశాంతి కుమారి ఆధ్వర్యంలో వెలాంగిని నగర్ ఆర్సీఎం స్కూల్ నందు 100 మంది పేద విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, బ్యాగ్స్, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రిస్టియన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మద్దిరాల మ్యాని, ఇస్రో నాసా సైంటిస్ట్ చందు సాంబశివరావు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మ్యాని సాంబశివరావు మీడియాతో మాట్లాడారు. సర్వేజన సేవా ఫౌండేషన్ ఫౌండర్ సాలిముట్టి మార్కు గత 5 సంవత్సరాలుగా ఈ ఫౌండేషన్ ని నడుపుతున్నారని తెలియజేశారు. ఎంతో మంది పేద విద్యార్థులకి ఉచిత పుస్తకాలు, బ్యాగ్స్, పెన్సిల్స్, పెన్స్ పంపిణీ చేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఈ కార్యక్రమంలో మేము పాల్గొని మా చేతుల మీదుగా చేయడం మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు టి సుధీర్, దాసరి శంకర్, దాసరి సతీష్, నియోజకవర్గం ఎస్ఎస్సి సెక్రటరీ దాసరి రమేష్, కరిరత్నం పాల్గొన్నారు.
సర్వజన సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు వెలంగ నగర్ ఆర్సిఎం పాఠశాలలో ఈ ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకి, పేద విద్యార్థులకి పుస్తకాలు ఇచ్చేటువంటి పంపిణీ కార్యక్రమాన్ని ఫౌండేషన్ అధ్యక్షులు సోదరుడు మార్క్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాము. మరి ముఖ్యంగా ఈ పాఠశాల ఎక్కువగా ఈ ప్రాంతం అంతా పేద ప్రజలు ఉండేటువంటి ప్రాంతం, హరిజనులు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం, మిగతా కమ్యూనిటీస్ కూడా ఉన్నప్పుడు కూడా చాలా తక్కువ మంది ఉండేటువంటి ఈ ఏరియా అంతా కూడా పేద ప్రజలు ఉండేటువంటి ప్రాంతంలో ఈ యొక్క ఆర్సీఎం ఆధ్వర్యంలో కొన్ని దశాబ్దాలుగా ఈ యొక్క పాఠశాల స్థాపించి నిర్వహించడం జరుగుతూ ఉంది. అయినప్పుడు కూడా మరి ఈ యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. వాళ్ళు పేద విద్యార్థులకే కాకుండా ఎక్కడైతే వృద్ధ మహిళలు, పేద ప్రజలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆకలితో అలమటిస్తున్నటువంటి
జన సేవా ఫౌండేషన్ పేరుతోటి సోదరులు శ్రీ సాలిమెట్టి మార్కు గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుని వారు వారి మిత్రులతోటి ఇంకా మిగతా పెద్దలందరూ కూడా కలిసి మన ప్రాంతంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు తోడుగా ఏదైనా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్స్లో మేము కూడా పనిచేస్తాం. సమాజానికి సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించాలంటే పౌరుల బాధ్యత కూడా ఉంది అని చెప్పేసి వారందరూ ముందుకు రావడం, ఈ సంస్థను ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా ముదావహం. దాంట్లో భాగంగా ఇవాళ వేళంగని నగర్లోని ఆర్సీఎం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకి పెన్స్, అలాగే నోట్ బుక్స్, ప్రాక్టీస్ చేసుకోవడానికి books, double ruled books, grammar books ఇలాంటివి ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు కార్యక్రమంగా తీసుకున్నారు. Government books, text books, work books వాళ్ళు నోట్ బుక్స్ ఇస్తున్నప్పటికీ చిన్నపిల్లలు కొన్నిసార్లు పాడు చేసుకుంటారు, కొన్నిసార్లు వాళ్ళకి అడిషనల్గా పుస్తకాలు కావాల్సి ఉంటాయి, ఇంటి దగ్గర కొనలేని పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనం గమనించుకుంటూ పౌర
అందరికీ నమస్కారం. సర్వేజన ఫౌండేషన్, సేవా ఫౌండేషన్ స్థాపించడం ద్వారా ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు బలహీన వర్గాల పిల్లలు కొన్ని చోట్ల ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. కానీ అన్నీ మనం చేయలేం కాబట్టి ఏదో మాకు స్తోమత మేము చేసే పనిలో కొంత అమౌంట్ మిగిల్చుకొని ఈ నోట్బుక్స్ కానీ, రేత్రి మన రోడ్ల మీద పాపం అడుక్కునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఫుడ్ పంపిణీ కార్యక్రమం కానీ ఇవన్నీ చేపట్టాలని ఒక ఆలోచన రావడంతో పెద్దలను అడగటం జరిగింది. అప్పుడు మేము డైరెక్ట్గా చేస్తే కొన్ని కొన్ని దగ్గర దగ్గర కరోనా నుంచి చేసుకుంటూ వస్తున్నాము. మేము చేసే పనుల్లో చాలా మంది మాకు సపోర్ట్గా ఉన్నారు, మా బ్రదర్స్. అందులో ముఖ్యంగా దాస సతీష్ గారు, శంకర్ గారు, రమేష్ గారు, మళ్ళీ ఇంకా ముఖ్య నాయకులు ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ సపోర్ట్ తోటి చాలా కార్యక్రమం చేయడం జరిగింది. కానీ ఎన్ని చేసినా కూడా మనం వెలుగులోకి రావట్లేదు. పార్టీల పరంగా అంటే పార్టీలు వేరు, వ్యక్తిగతం వేరు. అందుకోసం దాని మీద ఆలోచన చేసి
పెదకాకాని మండలం కంతేరు గ్రామంలోని గ్రామ సర్పంచ్ బెజ్జం మహేష్ హఠాత్ మరణానికి గురి కావటం శోక సముద్రంలో ఉన్న కంతేరు మాలపల్లి. ఈరోజు చారువాక యువజన సంఘం అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్ మహేష్ భౌతిక దేహాన్ని సందర్శించి ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండ్రపాటి సాంబశివరావు, వంకధర శ్రీనివాసు, బత్తుల అనిల్, బెజ్జం సాయి ప్రసాద్, కంతేటి బ్రహ్మం, బీజేపీ తుళ్లూరు ఇన్ఛార్జి తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళలో దాగి ఉంటే ఆని ముత్యమైనవా, నింగిలోని సుక్కల నడుమ చంద్రుడివైనవా, నీళ్ళలో దాగి ఉంటే ఆని ముత్యమైనవా, నువ్వు నవ్వే చిరునవ్వులు వెదజల్లే సిరిమల్లెలు, ప్రతిరోజు నీ కోసము వెతికెను నా మనసులు. నువ్వు నవ్వే చిరునవ్వులు వెదజల్లే సిరిమల్లెలు, ప్రతిరోజు నీ కోసము వెతికెను నా మనసులు. దోమల్గూడ బాబూజాన్ దోస్తులకు నువ్వే షాన్, నువ్వు వెళ్ళి ఆడాదైనా తగ్గలేదు నీ పహచాన్. దోమల్గూడ బాబూజాన్ దోస్తులకు నువ్వే షాన్, నువ్వు వెళ్ళి ఆడాదైనా తగ్గలేదు నీ పహచాన్. నింగిలోని సుక్కల నడుమ చంద్రుడివైనా.
గ్రామంలో మరి బజ్జం మహేష్ అర్ధాంతరంగా యాక్సిడెంట్లో చనిపోవడం మరి బాధాకరమైన విషయం. ఈరోజు కంతేరు గ్రామాన్ని సందర్శించి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం మరి ఒక ఎస్సీ మరి సర్పంచ్ అయిన సందర్భంగా మరి మేము ఎంతో ఆనందంతో ఉన్నటువంటి సందర్భాల్లో మరి ఈరోజు మాకు ఎస్సీ మరి సర్పంచ్ బజ్జం మహేష్ చనిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అందుకని ఈరోజు మరి ఆయన భౌతిక దేహాన్ని సందర్శించి మరి మేమందరం కలిసి మరి ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉన్నాం. మరి సంతాపం మరి ఈ భౌతిక దేహానికి పెంటపాటి సాంబశివరావు గారు, మరి కంచేటి బ్రహ్మయ్య గారు, బజ్జం సాయి ప్రసాద్ గారు, వంకదారి శ్రీనివాస్ గారు మేమందరం కలిసి బృందంగా ఇక్కడ రావడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో మరి సర్పంచ్గా ఉన్నటువంటి బజ్జం మహేష్ గారి కుటుంబానికి ఏదో ఒక పదవి ఇచ్చి మరి అధికార పార్టీ మరి మేము మా డిమాండ్ ఏదో ఒక పదవి ఇవ్వాలని. ఎందుకంటే మరి ఆయన చనిపోవటం మరి చాలా బాధాకరం. రాక రాక వచ్చినటువంటి ఈ అవకాశం మరి మీరే ఆలోచించి ఆయనకి సరైన న్యాయం చేస్తా కుటుంబానికి న్యాయం చేయాలని తెలియజేస్తా ఉన్నాం. చార్వాక్ youth association.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.